Mowgli మనకు ఈ పేరు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రడియార్డ్ కిప్లింగ్ రచించిన జంగిల్ ప్రపంచాన్నే ఊపేసింది, ఇంకా తరతరాలను ఊపేస్తూనే ఉంది. మౌగ్లీ అడవిలో పెరుగుతాడు. ఒక నక్కల గుంపు మౌగ్లీని పెంచుతుంది. మనుషులంటే తెలియని మౌగ్లీకి జంతువులే ప్రపంచం, అడవే ఇల్లు. అయితే నిజ జీవితంలో కూడా ఇలా అడవిలో నిజంగా పెరిగిన పిల్లలున్నారు. మనుషులంటే తెలియకుండా, క్రూర జంతువుల బారిన పడకుండా జంతువుల సాయంతోనే పెరిగిన ఎంతో మంది రియల్ మౌగ్లీలు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారన్న సంగతి మీకు తెలుసా? వారిలో అసలైన పది మంది మౌగ్లీలనే ఇప్పుడు మనం చూద్దాం. ఛత్తీస్గఢ్ అడవి ప్రాంతంలో ఒక గుహలో ఉన్న కమల, అమల అనే ఇద్దరు పిల్లలను ఒక వేటగాడు చూశాడు. వారి ఒంటి మీద నూలు పోగులేదు, జుట్టు మాత్రం ఉంది. ఏదో పిచ్చి ఆకులు తింటూ పడుకున్నారు. వేటగాడిని చూసి వాళ్ళు భయంతో కర్రలు చూపించినా తమలాగే ఉండడంతో వాళ్ళు కూడా మొదట బయటపడ్డా ఏమీ అనలేదు. తన దగ్గర ఉన్న భోజనాన్ని వారికి పెట్టి ఇంటికి తీసుకువచ్చాడు ఆ వేటగాడు. వారికి కమల, అమల అని పేరు పెట్టారు. వాస్తవానికి వారి పేర్లేంటో కూడా అతనికి తెలియదు. కమల, అమల అని పేర్లు అతనే పెట్టడం జరిగింది. నీరసంగా ఉన్నారని ఆసుపత్రిలో చేర్పించాడు. శరీరంలో వ్యాధి నిరోధక శక్తి లేదు. శరీరం అంతర్గత భాగాలు మెడిసిన్ కు సరిగ్గా స్పందించలేదు. దీంతో అటవీ ప్రాంతం ఆహారాన్ని అందించి చికిత్స చేసినా సరే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలోనే కమల చనిపోయింది. ఇక అమల బ్రతుకుతుందని భావించినా కూడా దాదాపుగా తొమ్మిదేళ్ల తర్వాత రెండు కిడ్నీలు ఫెయిల్ కావడంతో చనిపోయింది. అయితే తను చనిపోయినాటికి అమల మాటలు కూడా నేర్చుకుంది. కానీ కమల మాత్రం మాటలు కూడా రాకుండానే చనిపోయింది. ఇక మరో రియల్ మోగ్లీ సుల్తాన్పూర్ దగ్గరలోని ముసాఫిరానా అటవీ ప్రాంతంలో దొరికాడు. అతనికి ఒక ఎన్జిఓ షామ్ డియో అని పేరు పెట్టాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కొంతమంది ఇచ్చిన సమాచారం మేరకు ఓ ఎన్జిఓ సంస్థ అతడిని అడవంతా గాలించి పట్టుకుంది. ఇక వారంతా కూడా చూసే సమయంలో నక్కలతో ఆడుకుంటూ ఉన్నాడు. పచ్చి మాంసం తింటున్నాడు. మనుషులను చూసి భయపడ్డాడు కూడా. బలవంతంగా అతనిని తీసుకువచ్చి ఆసుపత్రిలో చేర్పించారు. అతనికి చీకటంటే ఇష్టం. జంతువులను వేటాడేవాడు. ఇతర జీవులు, కుక్కలు, నక్కలతో స్నేహం సులభంగా చేసేసేవాడు. అయితే బయటి ప్రాంతంలోకి వచ్చాక ఐదేళ్లకు గాని సామాన్య మనిషి కాలేకపోయాడు. చదువు నేర్చుకున్నాడు, మనిషిగా మారి ఇతరులతో కలిసి జీవించాడు. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విపరీతమైన జ్వరంతో అతను చనిపోయాడు. ఇక అతని మృతికి సరైన కారణం మాత్రం తెలియదు. ఇక ఉక్రెయిన్ లో అక్సానా మలాయా అనే పాప జీవితం ఆసక్తికరం. తాగుబోతే తల్లిదండ్రులు మూడేళ్లు అక్సానాను వదిలేశారు. ఆ పాప ఇంటి బయట ఉండే కుక్కలను ఉంచే గదిలోకి వెళ్లిపోయింది. వాటితోనే ఆడుకుంది. అయితే తమ పాప తప్పిపోయిందని బయట తిరిగి తిరిగి వదిలేశారు. అయితే తెల్లారే సమయానికి ఆ తల్లిదండ్రులు కూడా ఆ ఇల్లు వదిలేసి వెళ్లిపోయారు. అయితే ఊరికి దూరంగా కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ ఇల్లును ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ కుక్కల సాయంతో ఆహారం తినడం అలవాటు చేసుకుంది. కుక్కలు కూడా మాంసం లేదంటే ఇతర పదార్థాలను తీసుకొచ్చి ఆ పాపకు పెట్టేవి. ఇంట్లో ఉన్న వస్తువులతో ఆడుకుంటూ అలానే ఉండిపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కుక్కల శబ్దం విన్న ఓ వ్యక్తి ఆ తొమ్మిదేళ్ల పాపను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అంతేకాదు, ఆ పాప మనిషిని చూసి మొరుగుతూ ఉంది. ఆ సంఘటన చూసి ఆశ్చర్యపోయాడు ఆ వ్యక్తి. పోలీసులకు ఫోన్ చేయడంతో పాపను తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించారు. కొన్నిసార్లు అరుస్తూ ఉంటే కుక్కల మధ్య ఉంచడంతో ఆడుకునేది. అయితే డాక్టర్లు దాదాపుగా మూడేళ్ల పాటు కష్టపడి భాష దగ్గర నుంచి ఇతర భావాలు కూడా నేర్పించి మనిషిని చేశారు. ఇక ఆక్సానా ఇప్పటికీ బ్రతికే ఉంది. ఇక ఫిజీలో సుజిత్ అనే కుర్రాడిని వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు కోళ్ల ఫామ్ లో ఉంచి వెళ్లేవారు. పొలం దగ్గరే కావడంతో అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉండేవాళ్లు. అయితే కోళ్లతో పెరగడం కారణంగానో మరేంటో కానీ విచిత్రమైన ప్రవర్తన కలిగి ఉండేవాడు. బయటకు తీసుకొస్తే వింతగా ప్రవర్తించేవాడు. దీంతో అతన్ని కోళ్ల ఫామ్ లోనే ఉంచారు. అయితే ప్రమాదంలో తల్లిదండ్రులు చనిపోవడంతో సుజిత్ ను బయటకు తెచ్చి పెంచలేక కోళ్ల ఫామ్ లోనే ఉంచేశారు. ఒక మహిళ సుజిత్ గురించి తెలుసుకుని తన ఇంటికి తీసుకొచ్చి మనిషిని చేసింది. దాదాపుగా అతను ఆరేళ్ల పాటు కోళ్ల ఫామ్ లోనే బ్రతికిన సుజిత్ కు కోడి భాష మాత్రమే తెలుసు. కానీ విచిత్రం ఏమిటంటే ఆ మహిళ ఎంతో ప్రేమతో పెంచి పెద్ద చేసి అతడనే పెళ్లి కూడా చేసుకుంది. ఇక మరో మోగ్లీ. నాలుగేళ్ల వయసులో రష్యాలోని ఇవాన్ మిషికోవ్ అనే కుర్రాడు నాలుగేళ్ల వయసులో ఇంటి నుంచి పారిపోయాడు. దగ్గరలో అడవి ఉండడంతో తెలియక తల్లిదండ్రులు పట్టించుకోక తప్పిపోయాడు. తనతో పాటు వచ్చిన కుక్కలతో స్నేహం చేసి పదేళ్లు వచ్చే సమయానికి కుక్కలకు లీడర్ అయిపోయాడు. అప్పటికే కొన్ని మాటలు తెలియడంతో అడవిలో కుక్కల సాయంతో బ్రతికి బయటపడ్డాడు. ఒక ఎన్జిఓ సంస్థ అతన్ని తీసుకువచ్చి చైల్డ్ హోమ్ లో వేసి ట్రీట్మెంట్ ఇప్పించడంతో కోలుకున్నాడు. బాగా చదువుకొని ఇప్పుడు టీచర్ గా స్థిరపడ్డాడు. ఇక మెమ్మిలే బ్లాంక్, ఫ్రాన్స్ లో ఉమెన్ మౌగ్లీగా ఈమెకు పేరు. ఈమె ఎలా అడవిలో పెరిగిందో తెలియదు కానీ పదిహేనేళ్ల పాటు అడవిలోనే పెరిగింది. అంత పెద్ద అడవిలో ఎలా జీవించగలిగిందో తెలియదు. కోతిలా ఒక చెట్టు నుంచి మరొక చెట్టుకు అతి సులభంగా దూకేది. పురుగులను నోట్లో వేసుకునేది. భూమిపై ఏ చిన్న పురుగు పాకుతున్నట్లు కనిపించినా తిని పారేసేది. అయితే ఒక ధనవంతుడు వేటకు వెళ్లిన సమయంలో ఆమె కనిపించింది. అతన్ని చూసి భయపడినా కూడా తన దగ్గరున్న తినే వస్తువులతో స్నేహం చేశాడు ఆ వ్యక్తి. దాదాపు ఆరు గంటల పాటు స్నేహం చేసి నమ్మకం కలిగించాడు. కష్టపడి తన జీపులో కూర్చోబెట్టుకుని డైరెక్ట్ గా తనకు తెలిసిన స్నేహితుడి ఆసుపత్రి ఇంటికి తీసుకువెళ్లిపోయాడు. ఇక అక్కడ ఆమెను తాళ్లతో కట్టేశారు. కానీ ట్రీట్మెంట్ మాత్రం చేయలేకపోయారు. అయితే కేవలం ఆరు నెలల్లో మనిషిగా మారిపోయింది. రెండేళ్లలో ఫ్రెంచ్ నేర్చుకుంది, బైబిల్ కూడా చదివేసింది. మరి ఆ ప్రభావమో ఏమో తెలియదు కానీ ఇరవై రెండేళ్లకే సన్యాసిగా మారి ప్రజాసేవ చేసింది. అయితే జీవితంలో ఆమె చాలా తక్కువగా మాట్లాడేది, ఎవరితోనూ స్నేహం కూడా చేయలేదు. దేవుడిని మాత్రమే నమ్మే ఆమె అరవై రెండేళ్ల వయసులో చనిపోయింది. ఇక ఉగాండాలోని the monkey boy చాలా ఫేమస్. ఆరేళ్ల వయసులో తన తండ్రి తల్లిని చంపుతూ ఉండగా చూసి భయపడి అడవిలోకి పారిపోయాడు. అప్పటికి ఆ కుర్రాడికి నాలుగేళ్లు మాత్రమే. మాటలు అలా అలా తెలుసు. అడవిలో పళ్ళు తింటూ మనుషులను చూస్తేనే భయపడేవాడు. చెట్లెక్కటం నేర్చుకున్నాడు. కోతులతో స్నేహం చేసి రెండేళ్లలోనే పండ్లతో పాటు కోతులు తినే ప్రతి వాటిని తింటూ బ్రతికేశాడు. కొంతమంది అడవిలో చెట్లను నరికేందుకు వెళ్లిన సమయంలో భయపడి చెట్టుకి కూర్చున్నాడు. అతన్ని తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించగా కోలుకొని ఇప్పుడు సింగర్ గా పేరు తెచ్చుకున్నాడు. ఇక ఇప్పుడు ఏ మీడియాలో కనిపించినా, ఇంటర్వ్యూలు ఇచ్చినా సరే మంకీ బాయ్ గా పిలిపించుకునేందుకు ఎంతో ఇష్టపడతాడు ఆ వ్యక్తి. ఇక ప్రపంచాన్ని కుదిపేసిన మరో కథ మన దేశంలోనే జరిగింది. అస్సాంలోని నార్త్ కాషర్ హిల్స్ ప్రాంతంలో గుడిసెలో నివసించే ఒక ఫ్యామిలీ నుంచి ఒక కుర్రాడిని చిరుత పులి నోట పట్టుకుని వెళ్లిపోయింది. అది చూసిన తల్లిదండ్రులు భయపడ్డా కూడా చిరుత నుంచి విడిపించేందుకు ప్రయత్నించారు. కానీ వారి వల్ల కాలేదు. విచిత్రం ఏమిటంటే అతడిని ఎత్తుకెళ్లిన చిరుత తినకుండా అతన్ని భద్రంగా కాపాడింది. చిరుత పాలు తాగాడో లేదంటే మరేం తిన్నాడో కానీ అతను మాత్రం బ్రతికాడు. అంతెందుకు, చిరుతతోనే స్నేహం చేశాడు. చిరుతలతో పరిగెత్తుతూ కనిపించాడు. ఇక మూడేళ్ల తర్వాత, అంటే ఇది పంతొమ్మిది వందల పదిహేనులో జరిగింది. అతడిని కొంతమంది అడవిలో చూసి షాక్ అయ్యారు. రియల్ మౌగ్లీ మాదిరిగా దూకుతూ పరిగెత్తుతూ కనిపించాడు. అది కూడా చిరుత పులులతో. అది ఎంతలా అంటే అతడిని పట్టుకోవాలంటేనే కనీసం మూడు గంటలు పట్టింది. ఎలాగో అలా వలవేసి పట్టుకుని తీసుకువచ్చారు. తరువాత అతన్ని తల్లిదండ్రులు గుర్తించి డాక్టర్ల సాయంతో మళ్లీ మనిషిని చేశారు. అయితే ఆ చిరుత కుర్రాడు బయటకు వచ్చే సమయానికి గోర్లు బాగా పెరిగాయి. ఇక కాళ్ల చర్మం కూడా ఎంతో మందంగా కనిపించడం విశేషం. మొత్తానికి చిరుతలతోనే స్నేహం చేసి బయటపడ్డాడు ఆ కుర్రాడు. ఇక రెండు వేల ఎనిమిదిలో రష్యాలో జరిగిన ఘటన ఇప్పటికీ దేశంలో చాలా మందికి తెలుసు. బర్డ్మెన్ అంటేనే ఆ దేశంలో ఫేమస్. అతని తల్లి చిన్న పని చేస్తూ ఒంటరిగా ఉండేది. ఆమె ఇంట్లో కనీసం పది పక్షులు ఉండేవి. ఆమెకు మానసిక సమస్య ఉండడంతో అతన్ని కూడా పక్షిలాగే పెంచేసింది. కేవలం పక్షుల భాషతోనే పెరిగాడు. మనిషిలా మాట్లాడడం మానేసి పిచ్చుకల్లా రామచిలుకల్లా మాట్లాడేవాడు. ఒక ఎన్జిఓ సంస్థ తల్లిని ఒప్పించి ఆసుపత్రిలో చేర్పించి మళ్లీ మనిషిని చేసింది. అయితే పక్షులు మాట్లాడుకునే భాషను అతను పూర్తిగా అర్థం చేసుకుంటాడు. అవి ఏమి చెబుతున్నాయో అతనికి చాలా బాగా తెలుసు అన్నమాట. ఇక మరీనా చెప్మన్ కొలంబియాలో ఆరేళ్ల వయసులో ఒక గ్యాంగ్ కిడ్నాప్ చేసింది. పోలీసులు వెంటపడడంతో పాపను అడవిలో వదిలిపెట్టేసి వెళ్లిపోయారు. ఆ క్రమంలోనే అడవిలో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతుంటే ఒకానొక సమయంలో పాము కాటేయబోతుంటే ఒక కోతి కాపాడింది. అప్పటి నుంచి కోతులే పెంచాయి. రెండేళ్లలో పాప మాటలు మరిచిపోయింది. కోతులు భద్రంగా చూసుకున్నాయి. అయితే అడవిలో మళ్లీ మరో మాఫియా కంటపడడంతో తీసుకొచ్చి బయట పెట్టి బానిసలా చేసుకుని ఇంట్లో పనులు చేయించుకున్నారు. అయితే ఆ ఇంటి దగ్గర ఉండే వ్యక్తి పాపను రక్షించి లండన్ లోని తన ఇంటికి తీసుకువచ్చాడు. అన్నం పెట్టి తన ఇంట్లోనే పెంచి పెద్ద చేశాడు. చదువు కూడా నేర్పించాడు. ఆ తర్వాత సొంత కాళ్ళ మీద బ్రతుకుతానంటే ఆర్థిక సాయం చేసి బయటకు పంపాడు. ఆ తర్వాత పెళ్లి చేసుకుని తన జీవితాన్ని హాయిగా గడిపేసింది. తన జీవితంపై మరీనా అనే పుస్తకాన్ని కూడా రాసి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఇలా చాలా మంది ప్రపంచానికి తెలియకుండా ఏదో ఒక విపత్కర పరిస్థితులలో అడవిలో పెరిగారు. ఇక అంతెందుకు, ఒక మూడు సంవత్సరాల క్రితం మన దేశంలో కూడా మోగ్లీ గర్ల్ బయటకు వచ్చింది. ఆ వీడియో కూడా మీరు పూర్తిగా చూసేయండి.